యేసుక్రీస్తు మరణాన్ని జయించి మూడో రోజు తిరిగి పునరుద్ధానం అయిన రోజున క్రైస్తవ సోదరులు జరుపుకునే ఈస్టర్ పండుగను ఘనంగా నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని అన్ని చర్చిల్లో యేసుక్రీస్తు పునరుద్ధాన పండుగ వేడుకలను ఆదివారం నిర్వహించారు. క్రైస్తవులు చర్చిలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించిన అనంతరం పాస్టర్లు సందేశాన్ని అందజేశారు. అంతకుముందు తెల్లవారుజామున ఆరాధనలు జరిపారు. యేసుక్రీస్తు మరణాన్ని జయించి తిరిగి పునరుద్ధానం అయిన రోజుగా మనం చేసుకుంటూ ప్రార్థనలు చేశారు. మహిళలు క్యాండిల్స్ వెలిగించి పాటలు పాడుతూ భక్తిభావాన్ని చాటారు. అనంతరం స్థానిక సంఘ్ కాపర్ శ్యాముల్ వాక్య సందేశం ఇచ్చారు. మృత్యువుపై విజయం సాధించిన యేసుక్రీస్తు లెక్కకు మించి అద్భుత కార్యాలు చేసి దైవత్వాన్ని చాటుకున్నారని వివరించారు. యేసు ప్రభువు చూపిన మార్గంలో శాంతి, సహనం, పరస్పర సహకార గుణాలతో వర్గాలుగా జీవించాలని ఆకాంక్షించారు.
ముందున్నటువంటి జీవితం ఆశీర్వాదకరం. బ్రతుకుల ఆశ్రయమెవరని ఎవరున్నా ఎప్పుడుంటారు? బ్రతుకుల ఆశ్రయమెవరని నీవే లేకపోతే నేనేమై ఉందును దేవా? ఉంటావు తోడై యెహోవాశ్రం లాగా, తండ్రికి దూరమై తనలిలకే భారమై, తల్లి ప్రేమ కరువై తండ్రికి వారికి ఉన్నదా? అనాలి, క్షేమకరంగా తినాలి. గాఢాంధకారంలో సంచరించిన ఏ అపాయం భయపడదు, ఎందుకంటే ఆయన దుడ్డుకర్ర, ఆయన దండం నిన్ను ఆదరిస్తూ ఉంటున్నది. ఎవరున్నారని ఎప్పుడు ఉంటారని పెద్దలందరూ వచ్చారు కనుక మీ కొరకే ఈ కీర్తన దేవుడు దీవించి మన కుటుంబాలను ఆశీర్వదించాలని ప్రభులో ప్రార్థన ప్రార్థన చేస్తాను. ఎవరు?